ఒక పాప దైవజనుడి దగ్గరికి వెళ్ళి యేసయ్య గురించి మాట్లాడుతుంటే, పాప నువ్వు రక్షించబడ్డావమ్మా అన్నాడంట. ఆ రక్షించబడ్డానండి. ఎప్పుడు పొందావమ్మా మారు మనసు పొంది బాప్తీసం ఎప్పుడు పొందావు? ఫలానా టైంలో పొందానండి. మరి ఎవరికన్నా సువార్త చెప్పి ఏదైనా ఒక ఆత్మనన్నా రక్షించావా అని అడిగితే, నేను ఇప్పుడు రక్షించడం ఏంటండి, నేను ఇప్పుడు సువార్త చేయటం ఏంటి, నేను ఇప్పుడు దేవుని సేవ చేయటం ఏంటి, నేను ఇంకా బోల్డ్ అంత నేర్చుకోవాలి, బోల్డ్ అంత తెలుసుకోవాలి, బోల్డ్ అంత అవగాహన పొందాలి, చాలా తెలుసుకొని చాలా నేర్చుకొని చాలా అనుభవం పొందిన తర్వాత కదా సేవ. అప్పుడు దైవజనుడు అన్నాడు, అమ్మా మన ఇంట్లో కొవ్వొత్తి వెలిగించావురా, కొవ్వొత్తి కొవ్వొత్తి వెలిగించగానే ఇంటికి వెలిగివ్వాలని కోరుకుంటామా, ఒక రెండేళ్ళు ఆగి వెలిగివ్వాలని కోరుకుంటామా? వెలిగించగానే, అది వెలగగానే, అది వెలిగింపబడగానే వెలుగు పంచాలని ఆశిస్తామా? ఒక నెల ఆగి వెలిగితే బాగుంటుందిలే, ఒక నెల ఆగి వెలుగు పంచితే బాగుంటుందిలే అని ఆశిస్తాం. మీరు చెప్పండి, ఒక నెల ఆగి వెలిగితే సరిపోద్దా? తక్షణమే. యేసు ప్రభు దగ్గరికి వచ్చే వాళ్ళల్లో చాలామంది నిజంగా వెలిగించబడనోళ్ళు ఉన్నారు, కొంతమంది వెలిగించబడినోళ్ళు ఉన్నారు, చాలామంది వెలిగించబడనోళ్ళు ఉన్నారు. బాగా వినండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చారు, ప్రభువుని కలుసుకున్నట్టుగానే కనపడుతున్నారు, మారు మనసు పొందినట్టుగానే కనపడుతున్నారు, బాప్తీసం పొందినట్టుగానే కనపడుతున్నారు. ఒక రకంగా ఫీలింగ్ చెప్పాలంటే మనం కూడా వెలిగించబడ్డాం, సత్యం తెలుసుకున్నాం, సత్యదేవుని తెలుసుకున్నాం. నువ్వు తెలుసుకొని నువ్వు ప్రభు మార్గంలో నడుచుకుంటే, అంత మాత్రంతోనే నువ్వు తృప్తి చెందితే, అంతవరకే నువ్వు ఆగిపోతే, నువ్వు నిజంగా సరిగ్గా వెలిగించబడలేదు. నువ్వు నిజంగా దేవుని సమీపించి దేవుని చేత ఒరిజినల్గా వెలిగింపబడితే పరులకు ఆ వెలుగుని ప్రసరింపజేయకుండా నిన్నెవ్వడు ఆపలేడు. స్తోత్రం. ఎవ్వడు ఆపలేడు. ఒకవేళ నువ్వు వెలిగించబడి కూడా వెలుగును ప్రసరించకుండా ఆగిపోయావు అంటే రెండవ కారణం చెప్తున్నా, బరువైన కొంచెం, వెడల్పాటి కొంచెం, పొడవైన కొంచెం ఏదో తీసుకొచ్చి టపీమని కప్పేశావు.
దేవుని కొరకు పని చేయకుండా, దేవుని కొరకు వెలుగు ప్రకాశించకుండా, లోకానికి నశించిపోతున్న వాళ్ళకి దేవుని వెలుగుని నీ నుండి ప్రసరింపజేయకుండా నువ్వు ఆగిపోయావు అంటే రెండు కారణాలు. ఒకటి, అసలు సరిగ్గా వెలిగింపబడనై వెలిగింపబడకుండానైనా ఉండాలి, లేదా బాగుగా వెలిగింపబడి కూడా ఒక బరువైన వెడల్పాటి పొడవైన కొంచెం తీసుకొచ్చి నీ నెత్తిన పెట్టుకున్నా ఉండాలి. స్తోత్రం చెప్పు గట్టిగా. అంతే. ఈ రెండు జరగకుండా మాత్రం నువ్వు వెలుగు ప్రసరించకుండా నీ వెలుగుల్ని ఎవ్వడు ఆపలేడు. నేను చెప్తున్నా, కొంతమందిని చూస్తాను నేను, క్రొత్తగా దేవునిలోకి వస్తారా, అసలు ఎంత తీవ్రంగా ఉంటుంది వాళ్ళ వెలుగంటే ప్రకాశిస్తారు నక్షత్రాల్లాగా. అలాగా వాళ్ళకి దొరికిన ఉండాల. యేసయ్యని గురించి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేరు. ఇక ఆత్మలను రక్షించకుండా, ఆత్మలను కదిలించకుండా ఉండలేరు. సరిగ్గా వెలిగించబడ్డ వాళ్ళు ఎంత తపన పడతారో తెలుసా? దేవుని సంగతులు తెలుసుకోవటానికి తపన పడతా ఉంటారు. తపన పడి తపన పడి విషయాలు గ్రహించుకొని ఒక పక్క తెలుసుకుంటానే మరో పక్క తెలుసుకున్నవన్నీ దొరికిన వాళ్ళందరికీ ఏకరువు పెడతా ఉంటారు. వెలుగు ప్రకాశించడం అంటే అది జస్ట్ మాటలే కాదు సుమా, ప్రవర్తన. మనుషుల ఎదుట మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయండి. అంటే సువర్తమానం మాత్రమే వెలుగు కాదు, సత్క్రియలు అనే వెలుగు. అంతకుముందే అట్లుండేది, అట్లుండేవాడు. యేసుప్రభు దగ్గరికి వెళ్ళినాక అసలు ఎంత మార్పు, ఎంత పద్ధతి వచ్చేసింది, ఎంత సౌమ్యత, ఎంత సాధుత్వం, అబ్బా ఎంత ఓర్పు, ఎంత సహనం, మహా టెంపరు. ఇప్పుడు ఇలాగ అయిపోయింది, ఇలాగ అయిపోయాడు. బా నిజంగా యేసుప్రభు దగ్గరికి వెళ్ళిపోతే ఇలాగ మారిపోతారండి. నేను చాలామందిని చూశాను అనేసి ఒక అన్యుడు మనల్ని బట్టి అనగలిగితే అది పరలోక తండ్రికి మహిమట. మన దరిద్రగొట్టు ప్రవర్తన చేత అన్యజనుల మధ్య దేవుని నామం దూషణ పాలు చేస్తూ దేవుని సన్నిధిలోకి వచ్చి హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము అంటే, ఒరే నీ మహిమ చల్లంగుండా ముందు బయట వస్తున్నారా నీ ప్రవర్తన చూసి, అమ్మ మహాతల్లి నిన్ను చూసి భయంకరంగా దూషిస్తున్నారమ్మా దేవుని నామం అని దేవుడు మొత్తుకుంటాడండి.
హల్లెలూయా. ఇక్కడ మనం దేవుని సన్నిధిని వచ్చి ఎంత మహిమపరచినా బయట అన్యజనుల మధ్య దూషణ కలిగే విధంగా మనం ప్రవర్తించినట్లయితే దాన్ని బట్టి దేవునికి ఒరిజినల్గా మహిమ రాదు. నువ్వు సన్నిధిలో పెద్ద గగ్గోలు పెట్టి గోలగోల చేసి స్తుతించకపోయినా, గావు కేకలేసి అరవకపోయినా, అన్యజనుల ఎదుట నీ ప్రవర్తన క్రమముగా ఉన్న ఎడల ఖచ్చితంగా వారు దేవుని నామాన్ని నిన్ను బట్టి మహిమపరిస్తే దాన్ని బట్టి ఒరిజినల్గా మహిమ వెళ్ళింది దేవునికి. దాన్ని దేవుడు మాట్లాడుతుంది, దాన్ని దేవుడు ప్రస్తావిస్తుంది. రెండవది వినండి జాగ్రత్తగా. అన్యజనుల ఎదుట మీ సత్క్రియలు అనే వెలుగు ప్రకాశించాలి. అది చూసి అన్యజనులు దేవుని నామాన్ని మహిమపరచాలి. ఆ వెలుగు నీ నుండి ప్రకాశించాలి. ఒరిజినల్గా నువ్వు వెలిగించబడితే, కొంతమంది వెలిగించబడి పరువు అనే కొంచాన్ని పెట్టేస్తారు. పరువు, ఏసయ్య నమ్ముకున్నాను, నేను యేసు ప్రభు నమ్ముకొని బాప్తిస్మం పొందాను అని పబ్లిక్ అయితే కొంచెం చీపుగా అనుకుంటారులే, మనల్ని కొంచెం తేడాగా అనుకుంటారు, ఏందో మతం పట్టామంటారు, మతంలో కలిసావంటారు, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఎందుకులే అని. పరువు కాదు అది, వాళ్ళ బొందా కాదు. ఇప్పుడు సిగ్గులేని బతుకు బతుకుతున్నోడు మనల్ని ఎన్ని మాటలంటే మనకేం ఏమి నష్టం? అజ్ఞానాంధకారంలో ఉన్నవాడు సత్యదేవుణ్ణి నమ్ముకున్న కారణం చేత మనల్ని ఎగతాళి చేస్తే వాడి సిగ్గుపోతుందా, మన సిగ్గుపోతుందా? వాస్తవం చెప్పాలంటే. కాబట్టి సత్ తప్పుడు పనులు చేయటానికి నువ్వు ఆలోచన చేయాలి, కానీ తప్పుడు మార్గం నుంచి నిన్ను పక్కకు తీసుకొచ్చి సత్యం పదంలో నడిపించేటువంటి యేసు విషయంలో నువ్వు సిగ్గుపడకూడదు. అది పరువు తక్కువగా అనుకోకూడదు. కొంతమంది నేను యేసు ప్రభు నమ్ముకున్నాను అని పబ్లిక్లో చెప్పాలంటే పరువు తక్కువగా ఫీల్ అవుతారు. అంత పరువు తక్కువడమ్మా యేసయ్యా, అంత పరువు గల్లదానివా, అంత పరువు గల్లోడువా నువ్వేముందమ్మా నీకు, యేసయ్య కంటే గనుడువా నువ్వు, ఘన ఘనత కలిగిన దానివా, ప్రిస్టేజా? రేపు వేలాది కోట్లాది దూతల ముందు, కోట్ల కొలది దూతల ముందు, మనుషుల ముందు గాలి నిలువున పోయిద్ది రేపు ఆయన ముందు. ఇట్లనే అడుగుతాడు, ఎందుకని నా విషయం బయట చెప్పడానికి అవమానంగా ఫీల్ అయ్యావు? నేనేమన్నా ఒక అరడజన్ మందిని చేసుకున్నానా? నాకేం బావలు బామర్దులు ఉన్నారా పాడుకోవటానికి? ఎప్పుడు వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావని? నేనేమన్నా విచ్చలవిడి పాపాలు చేశానా? అడ్డదిడ్డంగా ఏమన్నా బతికానా?
నేనేమన్నా పనికి మాలిన వేదాంతం ఏమన్నా చెప్పానా? ఎందుకని నా గురించి నువ్వు సిగ్గుపడ్డా అంటే ప్రభా అయ్యా ఈ డైలాగులు కూడా ఉండవు అక్కడ, సౌండే ఉండదు. ఇక ముఖం ఎన్ని రంగులు మారుద్దో చూడాలి రేపు ఒక్కొక్కడు మొహం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టి చెప్పు. మెలికలు మెలికలు తిరగాలి ఇక, పాము మెలికలు అక్కడ. ప్రియులారా, పరువు అనే కొంచెం యేసయ్యని గురించి నేను నమ్ముకున్నానని అవుట్ చేస్తే పరువు తక్కువ. బైబిల్ చేత పట్టుకొని తిరిగితే అవమానంగా చూస్తారు, అవమానంగా మాట్లాడతారు. అరే మగ పుటక పుట్టి వాడు ఆడవేషం వేసుకొని తిరుగుతుంటే వాడు సిగ్గు ఫీల్ అవ్వట్లా. ఏందిరా ఈ అవతారం అంటే భక్తి అంటున్నాడు. మగ పుటక పుట్టి ఆడవేషం వేసుకొని తిరుగుతూ వాడు అవమానం ఫీల్ అవ్వట్లా, ఘనంగా తిరుగుతున్నాడు. మళ్ళీ ఏంటంటే భక్తి అంటున్నాడు. సత్యమును నేర్పించే గ్రంథం, సత్యదేవుని కదలికలను చూపించే గ్రంథం, ఆయన మనసును తెలిపే గ్రంథమైన పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రపంచములో ప్రింటింగ్ మిషన్ కనిపెట్టిన తర్వాత మొట్టమొదట అచ్చు వేయబడిన గ్రంథం. అప్పటి నుంచి ఇప్పటికీ ప్రపంచంలో అత్యధిక మంది ప్రజల చేత కొనబడుతున్న గ్రంథం, అమ్మబడుతున్న గ్రంథం, ఆమోదించబడిన గ్రంథం, ప్రశంసింపబడిన గ్రంథం, అనుసరించబడుతున్న గ్రంథం, ఎన్నో రహస్యమైన సంగతులను తెలిపిన గ్రంథం, భవిష్యత్తును సూచించిన గ్రంథం, ఎంతో మంది శాస్త్రవేత్తలకు ఆధారమైన గ్రంథం. ఎన్ని విలువలు కలిగిన గ్రంథం ఇది. ఎవడో ఒక వెధవ వాగాడని మనం ఈ గ్రంథాన్ని మరుగు చేసుకొని దాచిపెట్టుకొని మూసిపెట్టుకొని పరువు అనే కొంచెం కింద నీ సాక్ష్యం అనే వెలుగు ప్రకాశించకుండా సిగ్గుపడి దాచుకుంటావా? నువ్వు ఒక ఆత్మీయుడివి, నువ్వు ఒక ఆత్మీయురాలివి, మళ్ళా బిల్డప్. నువ్వు ఒక భక్తుడివి, భక్తురాలివి, నువ్వు క్రీస్తుకు సాక్షివి కాదా? ఇది కొంచెం అని పరువు అనే కొంచెం కింద పెట్టలేదన్ను. నిజంగానే పరువు పోతుందా? ఇందులో ఏముందని పరువు పోతుంది? భయంకరమైన ఘోరమైన విషయాలు ఉన్న వాటిని పట్టుకొని ఘనంగా మాట్లాడుకుంటున్నారు అవతలోళ్ళు. చరిత్ర తీస్తే అంత భయంకరమే. అన్నీ చూసి చదివి ఆడబెట్టి ఇటు పడి వచ్చాం. ఆడపిల్లలు చెప్పుకోవడానికి కూడా లేదు. అంటే బైబిల్లో మరి పరిశుద్ధంగా కొంతమంది మనుషులు పాపాలు చేసినట్టు ఉందిగా, మరి బైబిల్ ఏమైనా పరిశుద్ధ గ్రంథం అంటే నేను చెబుతున్న ఒకటికి వంద సార్లు ఒరే పనికిమాలినోడా, బైబిల్ వందకి వెయ్యి శాతం శాతం ఉండదులే కానీ వందకు వంద శాతం పరిశుద్ధ గ్రంథమే. ఎందుకంటే బైబిల్లో చెప్పబడిన దేవుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆయన పాపము చెయ్యలేదు.
పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఆ పరిశుద్ధుడైన దేవుని మనస్సు రాయబడి ఉంది. మనుషులు పాపం చేశారు, శాపాన్ని పొందారు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఎట్లయిద్ది? లోతు కుమార్తెలతో పాపం చేశాడు కదా, యూదా తామారుతో చేశాడు కదా, అది చేశాడు కదా. అరే వాళ్ళందరూ మనుషులు, వాళ్ళని దేవుడని ఎవడన్నాడు? లోతుకేమన్నా మొక్కామా? యూదాకేమన్నా మొక్కామా? ఇంకొకడికి ఏమన్నా మొక్కామా? ఎవడు ఏ మనుషుడికి మొక్కలా మేం. ప్రభు అయిన యేసుక్రీస్తు మా దేవుడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించునని సవాలు విసిరిన ఒకే ఒక్క మగాడు యేసు. ఆ ఒక్క మగాడు గురించి ఘనంగా చెప్పింది బైబిల్. హల్లెలూయా. కానీ నేను గతంలో ఫాలో అయిన విశ్వాసంలో మనుషులే పతివ్రతలుగాను పవిత్రులుగాను ఉన్నారు. వాళ్ళు ఫాలో అయిన వాళ్ళే భయంకరమైన వ్యక్తులుగా ఉన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములని అర్షడ్ వర్గాలకు దారుణంగా బానిసలైపోయి వాటి కోసం హేయమైన క్రియలు ఎన్నో చేసినట్టుగా చరిత్రలు చదివే. బైబిల్ గ్రంథంలో దేవుడు పరిశుద్ధుడు, మనుషులు పాపులు. మిగిలిన గ్రంథాల్లో మనుషులు పరిశుద్ధులు, దేవుడు అనుకున్న వాళ్ళు ఘోరమైన పాపులు. కావాలంటే చదవండి. ఒకవేళ నన్ను తిట్టాలనుకున్నా కూడా చదివి తిట్టండి. దేవునికి మహిమ. ఎందుకంటే స్టడీ చేయకుండా రాలా. ఎవడు నన్ను ఎన్ని వ్యంగ్యోక్తులు మాట్లాడుకున్నా, వెటకారాలు మాట్లాడుకున్నా I don't feel. మతోన్మాదుల సంగతి చెప్తున్నా. కేకరించి ఆకాశానికి ఉమ్మితే ఎక్కడ పడుద్ది వచ్చి? నా మీద ఏడిసేవాడు బతుకు కూడా అంతే. ఆడి మొహం మీదే పడిద్ది ఒక పేడగడిలాగా. నాకేం కాదు. పాయింట్కి వద్దాం. కాబట్టి పరువు అనే కొంచెం కింద పెట్టేసి ఏసై పేరెత్తాలన్నా, ఏసై సాక్ష్యం చెప్పాలన్నా, ఏసై గ్రంథం చేత పట్టాలన్నా ఏదేదో పెద్ద అవమానంగా తలంచవద్దు. నీ సాక్ష్యం, ప్రవర్తనలో సాక్ష్యం, ప్రకటనలో సాక్ష్యం ఖచ్చితంగా వెల్లడి అవ్వాలి. ఏం కావాలి? వెల్లడి అవ్వాలి. నువ్వు అందులో కలిసావు, ఇందులో కలిసావు, నిన్ను వెలేస్తాం, నువ్వు అట్లా పో ఇట్లా పో, అసలు నిన్ను పట్టించుకోమంటే, ఒరే మిమ్మల్ని అందరినీ ఎప్పుడో వెలేసే నేను బాప్తీసం తీసుకున్నానని చెప్పాలి. నువ్వు నేను బాప్తీసం తీసుకున్న నాటే మిమ్మల్ని మీ అజ్ఞానాన్ని వెలేసా, మీరు వస్తే అంత రాకపోతే అంత.
ఇప్పుడు నాకు ఇష్టమైన దేవుణ్ణి ఆరాధించుకునే స్వేచ్ఛ నాకు లేనప్పుడు మీ పనికిమాలిన బంధుత్వం నాకెందుకు, మీ పనికిమాలిన కులం నాకెందుకురా? అంటే మీరు ఆడినట్టు నేను ఆడాలా, మీరు పాడినట్టు నేను పాడాలా, లేకపోతే వదిలేస్తారా? ఈ మీ బోడి కులం ఎవడికి కావాలి? ఇప్పుడు నేను బంధువునంటే బంధువుని, నాకు స్వేచ్ఛ లేదా? మీకు ఇష్టమైన వాటన్నిటికి మీరు తిరుగుతున్నారుగా, మీకు ఇష్టమైన వాటన్నిటికి మీరు తిరుగుతున్నారుగా. నాకు ఆయన ఇష్టమయ్యాడు, ఆయన దగ్గరకు పోతున్నా. నీకు వచ్చింది ఎప్పేందిరా? నీకు వచ్చిన బాధ ఏందమ్మా? ఎందుకని అంతసేపు? మిగిలిన వాళ్ళు ఎక్కడెక్కడికెక్కడికెక్కడికో పోయి రావచ్చు, వాళ్ళనేమనరు. చర్చికి పోతే మాత్రం మీకు ఎందుకు అంత బాధ కలుగుతుంది? చర్చిలో ఉన్నది నిజమైన దేవుడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఏం చెప్తున్నా, బైబిల్ పట్టుకోవడానికి సిగ్గు. అఫీషియల్గా వస్తారు కొంతమంది, తెలియకొస్తే ఏం లేదు, కొత్తగా వస్తే ఏం లేదు, అన్నీ తెలిసి రక్షణ పొంది గ్రంథం చేతిలో చూస్తే మళ్ళీ మనల్ని చీపుగా అనుకుంటారు. అంత చీప్ అమ్మ ఏసయ్యా, ఏసయ్య కంటే కూడా నువ్వు గొప్పోడు అనమాట, గనుడు అనమాట, అంతకంటే కూడా పరువు మర్యాదలు కలిగినోడు అనమాట. సిగ్గు లేకపోతే సరి అందామనిపిస్తుంది నాకు, అనంలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనంలే, మీరే అనుకోండి అట్లా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే. సచ్చినా బతికినా ఏసయ్య బిడ్డవి, యేసు రక్తంలో కడగబడ్డావు, యేసుకు సాక్షివి నువ్వు అంతే. సాక్షి కూడా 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 పొరపాటున మిస్ అయితే అది వేరు, ఒకవేళ అనుకూల పరిస్థితుల్లో లేక నువ్వు ఇది కాకపోతే వేరు. కానీ ఎక్కడ ఎప్పుడు కూడా యేసును గూర్చి సిగ్గుపడొద్దు. నన్ను గూర్చి సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి నేను నా తండ్రి మహిమతో కూడా పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు వాడిని గూర్చి సిగ్గుపడతాను అన్నాడు. కాబట్టి పరువు అనే కొంచెం మూసేస్తారు కొంతమంది, ముసుగులో దాచేసుకుంటారు. రహస్య క్రైస్తవుడంట, రహస్య విశ్వాసంట. రహస్య లేదు, గిహస్య లేదు. విశ్వాసి క్రైస్తవుడు అంటేనే వాడు వెలుగు, ఇక అంతే, బాహాటమే. ఏ కాడికి వెల్లడవటానికే ప్రయత్నం చేయాలా. పెద్దాకల దాక్కొని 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 దడుచుకొని ఎట్లా కాదు. ఆమెకు అరవై సంవత్సరాలు వచ్చి ఉంటాయి, అరవై ఏళ్ళు వచ్చి ఉంటాయి, ఇప్పటికీ బయటపడదు. ఇంకా రహస్య విశ్వాసం ఎందుకో తెలుసా? వాళ్ళ ఆయనకి తెలిస్తే విడాకులు ఇస్తాడని.
ఎవరికి తెలిస్తే? వాళ్ళ ఆయన తెలిస్తే విడాకులు ఇస్తాడని. విడాకులు ఇస్తే ఎవడికి మాడిద్ది? అరవై అరవై ఏళ్ళకి మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం ఉందా? ఎవడన్నా నీకు అరవై ఏళ్ళు నువ్వు డివైడ్ అయ్యావు అనుకో, ఆ ముసలోడికి అరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. అరవై ఐదు ఏళ్ళుడికి పిల్లని ఇస్తారు ఎవడన్నా? కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు ఎవడన్నా చూస్తారా? కూతురు చూడబోతేనేమో అల్లుడు దంతాడు, కొడుకు చూడబోతేనేమో కోడలు దన్నిద్ది. చివరికి ఏం చేయాలా? ఏం లేదు, నాలుగు రోజులు పో, నిన్ను నేను ఒప్పుకోను, నీకు నాకు సంబంధం లేదని అన్నాడు అనుకో, సరే సావురా ముసలోడా సావు, నాకేం నువ్వు పరలోకం ఇస్తావా ఏంది, నాకు పరలోకం ఇచ్చేది ఏసయ్యా. ఎన్నాళ్ళు దాక్కొని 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 సత్యాన్ని ప్రార్థన చేసుకోలేక పెద్ద పోటుగాళ్ళలాగా నువ్వు నా ఏసయ్య కంటే గొప్పోడివి కాదు, నన్ను సృష్టించింది ఆయన, నా మనుగడ సాగించింది ఆయన, నేను సస్తే పోయి ఉండాల్సింది ఆయన దగ్గర, నేను ఆయన నమ్ముకున్నానని నువ్వు నాకు వద్దు అంటావా? ఇంత మాత్రం ప్రేమ నీ ప్రేమ, ఇంత మాత్రం ఏడుపు నీ ఏడుపు, ఎందుకు నాకు నువ్వు వద్దుపా అని ఏ కూతురు దగ్గరకు ఏ కొడుకు దగ్గరకు పోయి నాలుగు రోజులు ఉండు దండం పెట్టుకుంటూ వస్తాడు. ఏమోయ్ ఆయే చేసుకుంటే చేసుకున్నావు లేదా, ప్రార్థనకు పోతే పోయావు లేదా, ఎందుకులేండి మీకు ఇబ్బంది, మీకు పరువు తక్కువ వద్దులేండి, పరువు లేదు పాడలేరా, ఆయన మనకిష్టం వచ్చింది ఏమండి మనం నమ్ముకుంటాం, ఓయ్ ఎవడేమనుకుంటే మనకే అనుకుంటాం. ముసలోడు వస్తాడు, ఏం ఒక అరవై ఏళ్ళు ఇంకా ఇంకా ఏం విడాకులు అమ్మా నీ విడాకులు, బుద్ధి లేకపోతే సరి. ఆహా ఆహా ఆయన ఊరుకోడు, ఏడిచాడు. చెప్పాలి, నాకు నచ్చింది నేను నమ్ముకున్నాను బాబు, నీకు నచ్చింది నువ్వు నమ్ముకో చేసుకో. ఎన్నాళ్ళు దడుచుకుంటావు, ఎన్నాళ్ళు పరువు అని కొంచెం కింద దాక్కుంటావు? సత్యమై ఉన్న యేసును నమ్ముకొని కూడా అబద్ధాన్ని నమ్మినట్టు వేషం ఎన్నాళ్ళు వేసుకుంటావు? తెగించలేవా? యవనస్తులు అంటే తీసేయండి పాపం, అన్నయ్య నీ మాట నేను రివర్స్ అయితే మళ్ళీ నన్ను వదిలేసి వేరే అమ్మాయిని చేసుకుంటాడేమో అన్నయ్య, ఎందుకు నా కొంప ముంచుతా? సరే నేను చెప్పలేను దానికి. నా లెక్క ప్రకారం అయితే తెగించాలి, దమ్ము చేయాలంతే యేసునామలో. ఇక మీకుండే బాధలు నాకు సంబంధం లేదు, నువ్వే నువ్వు చెప్పుకో లెక్క యేసయ్యకి. నేనైతే మాత్రం గట్టిగా సాక్ష్యం చెప్తా, నేను యేసు బిడ్డని, యేసు రక్తంలో కడగబడ్డా, నాకు ఆయనంటే ఇష్టం. నీకు నచ్చింది నువ్వు మొక్కుకో, నాకు నచ్చిన ప్రభు నేను ఆరాధించుకుంటా. నేను నీ వాటిని తిట్టొద్దు, నువ్వు నా వాటిని తిట్టొద్దు, నా ప్రభువుని తిట్టొద్దు. నేను నువ్వు ఆరాధించుకునే వాటిని తిట్టను. నీ భక్తి నీది, నా భక్తి నాది.
ఇష్టదైవాలు ఉన్నారు కండి. ఒక ఫ్యామిలీలో కదిలిస్తే, ఇప్పుడు మా మా ఇంట్లో మా పెద్దక్కని కదిలిస్తే ఒక పేరు చెప్పుద్ది, అక్క నీకు ఇష్టమైన దేవుడు ఎవరు అంటే ఒక పేరు చెప్పుద్ది. నన్ను అడిగితే నేను ఒక పేరు చెప్పేవాడిని, మా అయ్యని అడిగితే ఒక పేరు చెప్పేవాడు, మా అమ్మని అడిగితే ఒక పేరు చెప్పేది, మా వాడిని అడిగితే ఒక పేరు చెప్పి, మా అన్నయ్యని. మొత్తం కలిసి ఒకడు కాదు, మేము ఎవడు మైండ్కి తగ్గకుండా వాళ్ళని ఎత్తుక్కొని పెట్టుకుంటాం అనమాట. కాబట్టి ఆమె ఇష్టదైవం అండి యేసు ప్రభు, నమ్ముకుంటుంది. నీకు వచ్చిన బాధ ఏంది? ఎవరినన్నా నమ్మొచ్చు, నేను ఒప్పుకుంటా. యేసు ప్రభుని మాత్రం నమ్మకూడదు, ఎందుకంటే ఈ ఒక్కడేగా పరలోకం తీసుకెళ్ళేది. అందుకని ఆ ఒక్కడిని నమ్ముకుంటే మాత్రం ఊరుకొని, ఇక మిగిలిన వాళ్ళు ఎవరున్నా అనుకోమని నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే మొత్తం కలిసి పాతాళంలో పోయేదే. పరలోకం తీసుకెళ్ళాడు ఒక్కడే కాబట్టి ఆ ఒక్కడిని నమ్ముకోవడానికి లేదు. అందుకే చెప్పాలా, నువ్వు ఎన్ని మొక్కమన్నా నా వల్ల కాదు, కానీ ఆ ఒక్కడిని మాత్రం నేను మొక్కక మానను. కొట్టి తిట్టి బలవంత పెట్టి నువ్వు అది చేయి ఇది చేయి అని చేపిస్తే చెప్పేసేయాలి డైరెక్ట్గా, నా చేత నటన చేపిస్తున్నావు. నువ్వు కొడితే భయపడి నటిస్తాడా? కాసేపు మహానటి సావిత్రి ఉందే, అంతేగా నటిస్తా ఆడ అంతా చేసినట్టు. ఒరిజినల్ కాదు, ఒరిజినల్ కావాలంటే నా దారి నన్ను వదిలి ప్రార్థన చేసుకుంటా అంతే. అంత ధైర్యం ఎవరుకుందండి? గోడకు అనుకుంటే నిద్ర వచ్చి దక్క. స్తోత్రం, హల్లెలూయా. పరువు అనే కొంచెం, పిరికితనం అనే కొంచెం. మంచి టాలెంట్ దేవుడిస్తాడు, మంచి సామర్థ్యం, మంచి గిఫ్ట్, మంచి వరం ఉంటుంది, చక్కగా మాట్లాడగలరు, అవతల వాళ్ళకి ప్ర ప్రచురపరచగలరు. కానీ పిరికితనం, భయం, ఈ పిరికితనం అనే కొంచెం కింద కొంతమంది బతుకుతూ ఉంటారు. నేను చెప్తున్నా, సత్యాన్ని ప్రచురపరచడానికి, సత్యమై ఉన్న క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వడానికి భయం ఎందుకు? నశించిపోతున్న ఆత్మలకు రక్షకుడైనటువంటి యేసును ప్రచురపరచడానికి భయం ఎందుకు? భయం ఎందుకు? పాపం చేయటానికి భయపడు, నీతి మాలిన కార్యాలు చేయటానికి భయపడు, తప్పుడు ఆలోచనలు చేయటానికి భయపడు, అక్రమ మార్గాల్లో వెళ్ళడానికి భయపడు, అక్రమ సంబంధాలు కలిగి ఉండటానికి భయపడు, వంకర టింకర బతుకు బతకడానికి భయపడు, మోసం చేయడానికి భయపడు, అబద్ధం ఆడటానికి భయపడు, దొంగతనం చేయటానికి భయపడు, వంచన చేయటానికి భయపడు. జీవమార్గమైన యేసును ప్రచురపరచడానికి భయం ఎందుకు? పిరికి పందలాగా ఎందుకు దాక్కుంటున్నావు? స్తోత్రం. లైవ్లో ఉన్న వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మొత్తం, తర్వాత వినేవాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి, భయం అనే కొంచెం.